ఆ తొట్టి తీసుకెళ్ళి ఆ మెట్ల దగ్గర పెట్టు.
అయ్యో
అక్క, ఒక్కసారి బావని చూడు.
అయ్యో, అదేమిటండి అలా కుంటుతున్నారు?
ఇవాళ చాలా మంచి రోజు, కుంటాలి అనిపించింది, కుంటున్నాను అంతే.
లేదక్క, బావ వెరైటీగా ఉంటుందని వెనక్కి జాగింగ్ చేస్తుంటే రిక్షా వాడొచ్చి గుద్దేశాడు.
నోర్మోయ్, బాగా గుర్తు చేసుకో. నన్ను గుద్దింది రిక్షా కాదు, Maruti thousand C C latest model.
నిజం చెప్పండి, గుద్దింది కారా రిక్షానా?
ఆహా లేదక్క, రిక్షా గుద్దిందంటే ప్రెస్టేజ్ డౌన్ అవుతుందని మారుతి గుద్దిందని చెప్తున్నాడు.
ఒరే భూతద్దం, నువ్వు ఎక్కువగా వాగావంటే నీ బ్యాటరీ డౌన్ చేస్తా. ఇదిగో, అయినా వీడెక్కడ దొరికాడు నాకు షాడో? చూడు, నువ్వు నాకు తెలియకుండా వెనక నుంచి వెండిపోటు పడవాలని చూస్తే నీకు ఎప్పుడో ముందు పోటు పొడుస్తా.
అయ్య బాబోయ్,
అమ్మా
అమ్మా.
గుడ్ మార్నింగ్ హిమాచలం గారు.
రండి డాక్టర్ గారు రండి. హెల్త్ ఎలా ఉంది?
నా హెల్త్ బాగానే ఉంది. మీరేంటి కుంటుతున్నారు?
కాలు
తమరు నమ్మితే రిక్షా గుద్దింది, నమ్మకపోతే లేటెస్ట్ కారు గుద్దింది.
ఆయన మెడికల్ రిపోర్ట్స్ వచ్చాయా?
రిపోర్ట్స్ అన్నీ వచ్చాయమ్మా, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం షుగర్ ఎక్కువైంది అంతే.
అబ్బే, ఈ షుగరు షార్ట్లు మా బావకు సరిపోవండి. కనీసం ఏ హార్ట్ అటాకు, మినిమం ఏ brain tumour, at least AIDS రావాలి. కానీ షుగర్ ఏమిటండి, షుగర్ వెదవది చీపుగా.
అంట్ల విధవా, నాకింత పెద్ద జబ్బులు వచ్చి పోవాలని కోరుకుంటూ నా వెనకే ఫాలో అవుతున్నావురా దరిద్రుడా.
ఒరే, ఏం మాట్లాడినా మన స్టేటస్ లెవెల్లో మాట్లాడరా అని చెప్పావుగా బావా.
నేను డబ్బు విషయంలో చెప్పాను.
నేను జబ్బు విషయంలో చెప్పాను.
<laughs> సరే గాని మీకు ముఖ్యమైన విషయం గురించి చెప్పాలని వచ్చాను.
ఏంటండి అది?
మీ పెద్దమ్మాయికి మంచి సంబంధం చూశాను.
ఆ అలాగా, చాలా సంతోషం డాక్టర్ గారు, thank you.
ఆ,
ఇంతకీ అబ్బాయి ఏం చేస్తుంటాడు?
బ్యాంకులో మేనేజరు.
బ్యాంకు మేనేజరా?
ఆ.
నీకేమన్నా పిచ్చి పట్టిందా? నా కూతురికి ఆఫ్టర్ ఒక బ్యాంకు మేనేజర్ గారి నుంచి పని చేస్తా అనుకున్నావా? ఇదిగో, దయచేసి ఇక ముందెప్పుడు ఇలాంటి ఫుట్పాత్ సంబంధాలు తీసుకురావద్దు. డాక్టరు, నా కూతుర్ని చేసుకోబోయేవాడు నా హోదాకి, స్టేటస్ కి, అంతస్తుకి ఏమాత్రం తగ్గినా నేనే కాదు నా కూతురు కూడా ఒప్పుకోదు. ఆ.